ఏం దొరికావే?
ఏ ఎవరు నువ్వు?
ఏంటే నేను ఎదురుగా ఉంటే అటు ఇటు చూస్తున్నా.
ఏ మర్యాదగా మాట్లాడు, లేదంటే
లేదంటే
పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఆహా, ముందు నేను చేయాల్సింది చేసిన తర్వాత తీరిగ్గా ఇద్దువులే పోలీస్ కంప్లైంట్.
ఏ వదులు, ఏ
రావే
వదులు.
ఆగు. ఎటెళ్ళింది? చ మిస్ అయిపోయింది. సర్లే తర్వాత చూసుకుందాం.
వచ్చావా తల్లి? నీకేమైందో అని చెప్పేసి కంగారు పడ్డాను.
నాకేం కాలేదు తాతయ్య, మీరేం కంగారు పడకండి. అయినా వాడు నన్నేం చేస్తాడు?
ఉండు తల్లి, కాఫీ తెస్తాను.
ఇక ఈ సమాజం మారదా తాతయ్య? ఎదుటి వ్యక్తిపై నిందలు వేయటం, మోసం చేయడం, హింసించడం,
నిందలు వేయటం సమాజం నైజం తల్లి.
అలాంటి వారిలో మార్పు ఎప్పటికీ రాదా తాతయ్య?
హాయ్ తాతయ్య.
తాతయ్య, దీప్తి రెడీ అయిందా?
తనకి నీరసంగా ఉందని పడుకుంది.
అవునా, ఉండు దాని పని చెప్తాను. దీప్తి, రాత్రంతా నిద్రపోకుండా ఏం చేస్తున్నావే?
ఏంటే నీ గోల?
కొంపతీసి మాకు తెలియకుండా బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నావా ఏంటి?
దీని వాలకం చూస్తుంటే బాయ్ ఫ్రెండ్ని మనకు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నట్టే ఉంది.
అది కాదే, రాత్రి హోటల్లో తిన్న ఫుడ్ పడలేదే.
అంతేనా, లేకపోతే రాత్రంతా చాటింగ్లు ఫోన్లో మాట్లాడుకోవడాలు జరుగుతున్నాయేమోనని నా డౌట్.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారే?
ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేం తల్లి. నువ్వు ముందు వెళ్ళి రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం.
సరే వెళ్దాం. అబ్బా, పెళ్ళికి ఓకే అన్నానే, తాతయ్య ఎక్కడెక్కడో సంబంధాలు చూస్తున్నాడు. ఇప్పుడు విశ్వ విషయం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏ, ఎందుకు అలా బాధపడుతున్నావు? మేమున్నాం కదా, ఏదో ఒకటి చేద్దాంలే. వెయిట్ చెయ్యి, ఏదో ఒకటి ఆలోచిద్దాం.
ఏయ్, నాకేం ఐడియా రావట్లేదే, నేను పక్కకి డ్రాప్.
హా, నీకెప్పుడొచ్చిందని ఇప్పుడు రావడానికి? నువ్వు సైలెంట్గా కూర్చో, మేము ఆలోచిస్తాం. ఐడియా, విశ్వకి కాల్ చేసి ఇంటికి రమ్మందాం. వచ్చాక తాతయ్యకి డైరెక్ట్గా కల్పిద్దాం, ఓకేనా?
వర్కౌట్ అవుతుందంటావా?
అవుతుంది, ఎందుకంటే ఎవరూ ఎక్కువసేపు మాట్లాడుకోలేక ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసుకుంటారు. మీ తాతయ్యకి నేను బాధ పెట్టడం ఇష్టం లేదు కాబట్టి ఓకే చెప్తారు.
ఒకవేళ నో చెప్తే?
ఏయ్, అప్పుడు చూద్దాం లేవే, పద.
సరే.
ఏం టెన్షన్ పడకు, మీ తాతయ్య మన పెళ్ళికి ఒప్పుకుంటాడులే, కానీ నేను ఒప్పిస్తాను కదా. దా.
అది తాతయ్య, ఇతను మా ఫ్రెండ్ విశ్వ.
నమస్కారం తాతయ్య.
నమస్కారం బాబు.
అది తాతయ్య, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
పర్లేదమ్మా, నా దగ్గర మొహమాటం ఎందుకు?
తాతయ్య, నేను విశ్వ ప్రేమించుకుంటున్నాం. యాక్చువల్లీ నేను పెళ్లి ఒప్పుకోవడానికి కారణం కూడా ఇతనే. నా ఇష్టాన్ని కాదనరనే నమ్మకంతో ఇక్కడ దాకా తీసుకొచ్చాను.
చూడమ్మా, పెద్దవాళ్ళు పిల్లలకి ఫ్రీడమ్ ఎందుకు ఇస్తారో తెలుసా? రైట్ పర్సన్ ఎంచుకుంటారని.
విశ్వ చాలా మంచోడు తాతయ్య.
అర్థమైంది. అసలు పెళ్ళంటే ఇష్టం లేని నీ చేత ప్రేమ పెళ్లికి ఒప్పించాడంటేనే అర్థమవుతుంది అతను ఎంత మంచివాడో. చూడమ్మా, నువ్వెంచుకున్న ఆప్షను కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను.
తాతయ్య ఏది చెప్పినా మహా గొప్పగా చెప్తారు.
చూడమ్మా, పూజారికి కబురు పెట్టి మంచి ముహూర్తం చూడమని చెప్తాను.
Thank you తాతయ్య, thank you so much. తాతయ్య, నేను విశ్వాన్ని పంపించొస్తాను.
ఓకే అమ్మా.
వస్తామండి, thank you అండి.
అది బాబు జరిగింది.